Hi friends, welcome to my channel Maggie Moves one two three four. ఈరోజు వీడియోలో అయితే మనము మునగాకు తెలగపిండి కర్రీ ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా నేనైతే ఇలా ఒక ఉల్లిపాయనైతే కట్ చేసుకున్నాను. అలాగే నాలుగు పచ్చిమిరపకాయలు అయితే తీసుకుని కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుని మనం ఇలా అయితే వేయించుకోవాలండి లైట్గా. ఇలా వేయించుకున్న తర్వాత మనం ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్నాక నేనైతే మునగాకు అయితే తీసుకున్నానండి, వేసేసాను మునగాకుని కూడా. మనకి ఒక గుప్పుడు మునగాకు తీసుకుంటే సరిపోతుంది, బాగా ఎక్కువ అవసరం లేదు. అలాగే దీనిలో కొద్దిగా పసుపు, కారం, అలాగే రుచికి సరిపడగా సాల్ట్ అయితే వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మనమైతే ఆ వాటర్ని మరిగించుకోవాలండి. మరిగిన తర్వాత మనం తీసుకున్న తెలగపిండిని వే వేసేసుకోవాలండి. వేసేసుకుని ఇలా అయితే మనం బాగా మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా వాటర్ అయితే ఉన్నాయి కదండి, అలా మనకి వాటర్ లేకుండా మొత్తం పొడిగా అయ్యేంత వరకు అయితే మనం ఈ తెలగపిండిని అయితే ఉడికించుకోవాలండి. పొడి పొడిలాడుతూ ఉండేలా అయితే ఉండాలి. ఇలా ఉడికిన తర్వాత మనమైతే దీనికి తాలింపు అయితే వేసుకోవాలండి. చూడండి, మేమైతే తాలింపు అయితే వేసేసుకుంటున్నాను. ఇలా మనం ముందుగా వెల్లుల్లి, ఉల్లిపాయలు, అలాగే కొద్దిగా పోపు దినుసులు అయితే వేసుకుంటే బాగుంటుందండి. ఇలా తాలింపు అయితే వేసుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న మునగాకు తెలగపిండిని అయితే వేసేసుకోవాలండి దీనిలో. చూడండి ఎలా పొడిగా అయితే ఉందో. ఇలా పొడిగా అయ్యేంత వరకు అయితే మనం మునగాకునైతే ఉడికించుకోవాలి తెలగపిండిని. ఇలా మిక్స్ చేసేసుకుంటే మనకి మునగాకు తెలగపిండి కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీగా అయితే ఉంది కదండి. ఈసారి మీరు కూడా ఈ కర్రీ అయితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా వీడియో నచ్చితే ఒక లైక్ కూడా చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.